రాజుల రెండవ గ్రంథం 19వ అధ్యాయం 32, 33. కాబట్టి అష్షూరు రాజును గూర్చి యెహోవా సెలవిచ్చినదేమనగా, అతడు ఈ పట్టణములోనికి రాడు, దాని మీద ఒక బాణమైనను ప్రయోగింపడు, ఒక కేడమైనను దాని కనపరచడు, దాని ఎదుట ముట్టడి దిబ్బ కట్టడు.
యెహోవా సెలవిచ్చినదేమనగా, అతడు ఈ పట్టణంలోనికి రాడు, దాని మీద ఒక బాణమైన ప్రయోగింపడు, ఒక కేడమునైనా దానిని కనపరచడు, ఎదుట ముట్టడి దిబ్బ కట్టడు. ఈ పట్టణము లోపలికి రాక తాను వచ్చిన మార్గముననే అతడు తిరిగి పోవును.
ఈ పట్టణంలోనికి రాక తాను వచ్చిన మార్గముననే అతడు తిరిగి పోవును.
ఇదే యెహోవా వాక్కు.
ఇదే యెహోవా వాక్కు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడేటువంటి వాక్య భాగం, ఈ పట్టణములోనికి రాక తాను వచ్చిన మార్గమున అతడు తిరిగి పోవును, ఇదే యెహోవా వాక్కు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనకిచ్చేటువంటి ఒక అద్భుతమైన సందేశం ఏంటంటే, సాతాను మనకు వ్యతిరేకంగా ఏం ప్లాన్ చేసినా దేవుడు అంటున్నాడు అది జరగదు, అది జరగదు. సాతాను లోపలికి వచ్చి హిజ్కియా రాజును బాధించాలి, వేధించాలి, అతని ఓడించాలి, అతని శ్రమ పెట్టాలి, ఇశ్రాయేలు ప్రజలను ఏవేవో చేయాలని ఆశించాడు, బెదిరించాడు. కానీ బైబిల్లో వ్రాయబడింది, దేవుడు అంటున్నాడు, దేవుని మాట ఏంటంటే, తాను వచ్చిన మార్గముననే అతడు తిరిగి పోవును. ఏ మార్గము గుండా వచ్చాడో, he will not step into this place, ఈ ప్రాంతంలో అడుగు పెట్టాడు, అతడు వచ్చిన మార్గానే వెళతాడు. దేవుని బిడ్డలారా, ఈ యొక్క సందేశం అర్థం కావాలి అంటే ఈ బ్యాక్గ్రౌండ్ మీ ఎదుట నేను ఉంచాలని కోరుతూ ఉన్నాను. హిజ్కియా అనేటువంటి రాజు జీవితంలో జరిగినటువంటి సంఘటన ఈ యొక్క సంఘటన. ఎవరు హిజ్కియా రాజు అంటే బైబిల్లో మనం చూస్తాం కదా, అదే రాజుల రెండవ గ్రంథం 18వ అధ్యాయం 13వ వచనాన్ని ఒకసారి చూడండి.
రాజైన హిజ్కియా ఏలుబడిలో 14వ సంవత్సరమందు అష్షూరు రాజైన సన్హెరీబు యూదా దేశమందున ప్రాకారములు గల పట్టణములన్నిటి మీదికి వచ్చి వాటిని పట్టుకొనగా, యూదా రాజైన హిజ్కియా లాకీషు పట్టణమందున్న అష్షూరు రాజునద్దకు దూతలను పంపి, నా వలన తప్పు వచ్చినది, నా యొద్ద నుండి తిరిగి నీవు వెళ్ళిపోయిన ఎడల నా మీద నీవు మోపిన దానిని నేను భరించుదునని వర్తమానము చేయగా, అష్షూరు రాజు యూదా రాజైన హిజ్కియాకు 600 మనుగుల వెండియు 60 మనుగుల బంగారమును జుల్మానాగా నియమించెను.
ఈ భాగంలో మనం గమనిస్తున్నాం, ఎవరు హిజ్కియా రాజు అంటే, ఇంకా కొంచెం ముందుకెళ్తే హిజ్కియా రాజు చాలా దేవుని యందు భయభక్తులు కలిగి తన పితరుడైన దావీదు మార్గంలో నడిచినటువంటి వ్యక్తి అని బైబిల్లో వ్రాయబడిందండి. అంటే he was a very sincere pious king. చాలా నమ్మకంగా పరిశుద్ధంగా దేవుని వెంబడించినటువంటి రాజు అండి. అలాంటి రాజు పరిపాలన చేస్తూ ఉండగా సెన్హెరీబు అనేటువంటి ఒక రాజు అతని మీదకి దండెత్తి వచ్చాడు. చాలా మంది సైనికులతో అతడు దండెత్తి వచ్చినట్లుగా మనం చూస్తాం. వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, నాకు అనిపించింది అష్షూరు రాజు అయినటువంటి సెన్హెరీబు ఈ యొక్క హిజ్కియా పైకి ఎందుకు దండెత్తి వచ్చాడు? హిజ్కియా పాపం చేయలేదు కదా, హిజ్కియా లోకంలో జీవించడం లేదు కదా, హిజ్కియా అక్కడ ఉన్నటువంటి దేవతా స్తంభములను పడగొట్టి మోషే చేసిన ఇత్తడి సర్పాన్ని చిన్నాభిన్నం చేసి దేవుని మార్గాల్లో నడుస్తున్నటువంటి రాజు అండి, దేవుని వెంబడిస్తున్నటువంటి రాజు. మరి ఇలాంటి రాజు పైకి ఎందుకు వచ్చాడు ఇతను? ఎందుకు వచ్చాడు అంటే దేవుని బిడ్డగా జీవిస్తూ ఉండగా, దేవుని కుమారుడుగా జీవిస్తూ ఉండగా, దేవుని యొక్క పరిపాలన తన రాజ్యంలో జరిగిస్తుండగా ఎందుకు ఈ యొక్క అష్షూరు రాజైన సెన్హెరీబు వచ్చాడు? దేవుని బిడ్డలారా, అదే కదా మనం కూడా ఆలోచన చేస్తుంటాం. నేను ఉపవాసం ఉంటున్నాను, నేను దేవుని బిడ్డగా ఉన్నాను, చర్చికి వచ్చిన అలవాట్లన్నీ మార్చుకుంటున్నాను, నా జీవితాన్ని మార్చుకుంటున్నాను, ఎందుకు సాతాను మళ్ళీ దాడి చేస్తున్నాడు? ఎందుకు సాతాను మా కుటుంబాన్ని విడిచిపెట్టడం లేదు? లేదా ఎందుకు శ్రమలు మా ఇంట్లోనికి వస్తుంటున్నాయి? ఎందుకు మా జీవితాల్లో కష్టాలు ఉంటున్నాయి? ఎందుకు ఒకదాని తర్వాత ఒకటి వస్తుంది అనేటువంటి తలంపు మీకు కలిగితే ఈ సందేశం మీ కొరకే, ఈ సందేశం మీ కొరకే. దేవుని బిడ్డలారా, బైబిల్లో వ్రాయబడింది, రాజైన హిజ్కియా ఏలుబడిలో 14వ సంవత్సరం మందు అష్షూరు రాజైన సెన్హెరీబు. ఎవరు ఈ రాజు? సెన్హెరీబు అనేటువంటి రాజు ఏదో చిన్న చితక రాజు కాదు. ఎవరంట? 13వ వచనంలో వ్రాయబడింది, అష్షూరు రాజైన సెన్హెరీబు యూదా దేశమందున్న ప్రాకారములు గల పట్టణములన్నిటి మీదికి వచ్చి వాటిని పట్టుకొనగా. He is a most victorious king. చాలా జయ జీవితాన్ని జీవిస్తున్నటువంటి రాజు అండి. ఆ ప్రాకారము కలిగిన పట్టణాలకి వచ్చాడంట. ప్రాకారం కలిగిన పట్టణాలు ఎన్నున్నాయో ఆ దినాల్లో ఎన్నున్నాయో అంటే రెండు రకాల పట్టణాలు ఉంటాయి. ప్రాకారం లేని పట్టణాలు, ప్రాకారం కలిగిన పట్టణాలు. ప్రాకారం కలిగిన పట్టణాలు అంటే హైలీ సెక్యూర్డ్, ఎవ్వరూ ఆ దేశంలోనికి రాకుండా భద్రత కలిగినటువంటి ప్రదేశాలు. అలాంటి ప్రదేశాల మీదకి వెళ్ళి మీరు అంత సెక్యూర్గా ఉంటారా? మీ యొక్క శక్తి అదైతే నా తడాకా నేను చూపిస్తానని ఈ రాజు వెళ్ళి అష్షూరు రాజైన సెన్హెరీబు మొత్తం ప్రాకారం గల పట్టణాలన్నింటిని జయించాడు. జయించి ఇప్పుడు హిజ్కియా పైకి వచ్చాడు. వచ్చినటువంటి రాజు ఎవరు తెలుసా? మామూలు రాజు కాదు, మామూలు రాజు కాదు. దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో కూడా మనకు అనిపిస్తూ ఉంటది, దేవా మేము ఇంత పరిశుద్ధంగా జీవిస్తున్నాగా ఏంటి నా శక్తికి మించిన సమస్యలు ఎదుర్కొంటున్నానే, నా యొక్క జ్ఞానానికి మించిన సమస్యలు ఎదుర్కొంటున్నానే, నా కుటుంబ నేపథ్యానికి మించినటువంటివి, it is beyond my capacity, రాజైన హిజ్కియా కూడా అనుకుంటుండవచ్చు, లార్డ్ why, నేను పరిశుద్ధంగా జీవిస్తుండగా, నీ కొరకు జీవిస్తుండగా ఎందుకు ఇది వస్తున్నాయి? దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డల జీవితంలో నువ్వు పరిశుద్ధంగా దేవుని వెంబడిస్తుండగా ఎందుకు సమస్యలు వస్తాయంటే ఒక 4 కారణాలు చెప్తారు. ఆ తర్వాత సందేశంలోనికి వెళ్తాను. మొట్టమొదటి కారణం, we are living in the fallen world. మనం పడిపోయిన లోకంలో ఉంటున్నాం. అంటే సాతాను లోకంలో మనం ఉన్నాం. సాతాను లోకంలో ఉన్నాము కాబట్టి సాతాను ఏమంటాడు? యేసు ప్రభు దగ్గరికి వచ్చి, యేసు ప్రభు, ఈ లోక రాజ్యాలన్నీ నా చేతుల్లో ఉన్నాయి, మొత్తం everything is in my hands, నా చేతుల్లో ఉన్నాయి. ఎందుకు తెలుసా? ఆదాము ఎప్పుడైతే పాపం చేశాడో దేవుడు ఆదామును ఏలికగా ఉంచాడు. ఆదాము పాపం చేసిన తర్వాత ఆ అథారిటీ మొత్తం సాతాను తీసుకున్నాడండి. అందుకే సాతాను అంటున్నాడు యేసు ప్రభుతో, ఈ లోక రాజ్యాధికారాలు చూపిస్తాను, వాటి మహిమ చూపిస్తాను, ఎందుకు? They are in my hands. దేవుని బిడ్డలారా, మనము పాప లోకంలో జీవిస్తుంటున్నాం, పడిపోయిన లోకంలో జీవిస్తుంటున్నాం. అంటే సాతాను ఈ లోకంలో పరిపాలన చేస్తున్నటువంటి లోకంలో జీవిస్తుంటున్నాం. అందుకే సాతాను దాడులు అనేటువంటివి ఉంటాయి. రెండవదిగా ఎందుకుంటాయంటే, దయచేసి జ్ఞాపకం ఉంచుకోండి, ఇది మీ జీవితాలకు నా జీవితానికి సరిపోయిన, టు స్ట్రెంగ్తన్ our faith, మన విశ్వాసాన్ని బలపరచడానికి. నీకు దేవుని పైన విశ్వాసం ఉంటుంది అంటే కొన్ని అద్భుతాలు మేలు జరిగిన తర్వాత దేవుని వైపు తిరిగింటావు. ఇప్పుడు అంతకంటే పెద్ద సమస్యలు వచ్చినప్పుడు, అంత పెద్ద సమస్యల్లో నీ దేవుడు ఎవరో నువ్వు తెలుసుకోవడానికి, నీ యొక్క విశ్వాసాన్ని బలపరచడానికి దేవుడు ఆయా సందర్భాల్లో అష్షూరు రాజైన సెన్హెరీబు లాంటి వ్యక్తులను నీ మీదికి, నీ కుటుంబం మీదికి, నీ జీవితంలోనికి అనుమతిస్తాడండి. టు స్ట్రెంగ్తన్ your faith, నీవు నీ జీవితంలో బలపడ్డానికి. ఇప్పుడు నా చేయి మీరు చూస్తే, నేను ఈ ఫుల్ స్లీవ్ తీసేసి చూపిస్తే నా చేయి మీ చేయి లాగానే ఉంటుంది. కానీ అదే బాడీ బిల్డర్స్ను చూడండి, ఇప్పుడు దైవ సేవకుల దగ్గర కూడా బౌన్సర్స్ ఉన్నారు. ఆ బౌన్సర్స్ ఎవరు తెలుసా? కండలు తిరిగినటువంటి వాళ్ళుగా ఉంటారు. ఒక్కొక్కరి కండలు తిరిగి వాళ్ళు ఇంకా ఆగిత్యంగా టైట్ షర్ట్ వేసుకొని ఉంటారు, వాళ్ళ కండలు ఇంకా బాగా కనపడాలని. ఎందుకు వాళ్ళకి కండలు వచ్చాయి, మనకెందుకు కండలు లేవంటే, వాళ్ళు మనలాగా ఉదయాన్నే లేచి టిఫిన్ తిని ఆఫీస్కి వెళ్ళి మధ్యాహ్నం వచ్చి భోంచేసి సాయంత్రం వెళ్ళి మళ్ళీ పకోడాలు అవి తిని రాత్రి అవుతున్నా కానీ తిని పండుకునే బ్యాచ్ కాదు వాళ్ళు. They are exercising. వాళ్ళు చాలా రిగరస్గా వాళ్ళ యొక్క శరీరానికి శ్రమను కలగజేస్తారు. అంటే ఈ చేతిని ఇలా ఇలా ఎక్సర్సైజ్ బరువులు పట్టుకొని ఎత్తినప్పుడు ఇక్కడ ఉండేటువంటి ఈ యొక్క నర్వ్, ఈ మజిల్ అంతా కూడా బలపడుతుంది. అంటే వాళ్ళు ఎక్కువగా ఆ చేతిని శ్రమ పెట్టారండి, చేతిని శ్రమ పెట్టారు కాబట్టే వాళ్ళ చెయ్యి చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఒకానొక రోజు ఒక కార్పెంటర్ పరిచర్యకు వచ్చాడండి. వచ్చిన తర్వాత ఆయన చాలా పెద్ద ఆయనగా ఉంటే నేను ఆయన దగ్గరికి వెళ్ళి అంకుల్ ప్రైజ్ లార్డ్ అని షేక్ హ్యాండ్ ఇచ్చానండి. షేక్ హ్యాండ్ ఇస్తే ఇట్లా నా చేయి పట్టుకుంటా నేను వదిలేశాను, చేయి వదిలేశాను.
అంటే వదిలించుకున్నాను నేను. ఎందుకు వదిలించుకున్నానంటే అది చెయ్యిలాగా లేదు, ఏదో కట్టెను పట్టుకున్నట్టుగా ఉంది, పెద్ద కర్రను పట్టుకున్నట్టుగా ఉంది. ఎందుకంటే ఆయన ఈ యొక్క కార్పెంటరీ వర్క్ చేసి చేసి ఈ చెయ్యి మెత్తగా లేదు, మెత్తగా లేదు. అందరి చేతులు మెత్తగా ఉంటాయి కదా, కానీ ఆయన చెయ్యి చాలా గట్టిగా. నాకు అనిపించింది నా చెయ్యి ఊరికే షేకండి ఇట్లా పట్టుకుంటే ఎక్కడ ఇరిగిపోతుందో అని భయం వేసింది. ఎందుకు తెలుసా? ఆ చెయ్యి కష్టపడినటువంటి చెయ్యి, ఆ చెయ్యి కష్టపడినటువంటి చెయ్యి. ఎందుకు సమస్యలు నీ జీవితంలోకి వస్తాయంటే నిన్ను చాలా స్ట్రాంగ్గా మార్చడానికి. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, నీ వాక్యంలో బలహీనంగా ఉన్నావో ఒక సమస్యను దేవుడు అనుమతించి నిన్ను వాక్యంలో, ప్రార్థనలో, విశ్వాసంలో బలపరచడం ప్రారంభిస్తాడు. మూడవదిగా శిష్యులు అడుగుతారు, ప్రభువా వీడు గుడ్డివాడుగా పుట్టడానికి ఎవడు కారణం? వీడు గుడ్డివాడుగా పుట్టాడు, వీడు చేసిన పాపాలా, వీళ్ళ తల్లిదండ్రులు చేసిన పాపాలా, వీరి పూర్వీకులు చేసిన పాపాలా? దేవుడు అంటాడు, వీనికి గుడ్డితనం ఎందుకు వచ్చిందంటే దేవుని మహిమ కొరకు వచ్చింది. ఎందుకు ఆయా సందర్భాల్లో సమస్యలు మన జీవితంలోకి వస్తాయంటే టు గ్లోరిఫై గాడ్, దేవుని మహిమ కొరకు, దేవుని యొక్క ఘనత కొరకు, దేవుని యొక్క ప్రభావం కొరకు. నాలుగవదిగా ఎందుకు అష్షూరు సెన్హెరీబులు మన జీవితాల్లోనికి వస్తారు అంటే, శ్రమలు, ఆయా పోరాటాలు, ఆయా సవాళ్ళు మన జీవితంలోనికి వస్తాయంటే టు డిపెండ్ ఆన్ గాడ్. ఇతడు రాజు అండి. రాజు ఇంకొక రాజు పైన ఆధారపడాలి, రాజు తన సైన్యం పైన ఆధారపడాలి, రాజు తన యొక్క ఇంటెలిజెన్స్ పైన ఆధారపడాలి, తనకున్న జ్ఞాన సంపద పైన ఆధారపడాలి. ఏ రకంగా ఈ రాజును ఓడించాలి అనేటువంటి ప్లానింగ్ చేయవలసినటువంటి వ్యక్తి ఏం చేస్తున్నాడంటే చేశాడు, కానీ దానికంటే ముందు దేవుని పైన ఆధారపడ్డాడు. దేవుని బిడ్డలారా, దేవుని పైన ఆధారపడ్డ ప్రార్థనలు, భక్తి నీ జీవితంలో ఎప్పుడైతే సన్నగిల్లిపోతాయో అప్పుడప్పుడు దేవుడు ఇలాంటి సెన్హెరీబులను పంపిస్తాడు. అలా నేను లేపి, మామూలుగా మనం లేవమండి. అందుకే చూడండి, నిద్రపోయే వాళ్ళను లేపడం చాలా రకాలుగా ఉంటుంది. కానీ గొడ్డు నిద్ర నిద్రపోతుంటారు కొంతమంది, ఎంత చెప్పినా లేరు. అప్పుడు ఏం చేస్తారు, ఒక దెబ్బ కొడితే అప్పుడు లేచి కూర్చుంటాడు. అంతవరకు నిద్రపోతూ ఉంటాడు. నిద్రనే సమస్తమని నిద్రలోనే అన్ని ఊహల్లోనికి వెళుతూ ఉంటాడు. దేవుని బిడ్డలారా, ఆయా సందర్భాల్లో ఆత్మీయ జీవితంలో నీవు కూడా ఒక యోనాలాగా, లేకపోతే నీవు నిద్రపోయేటువంటి ఒక వ్యక్తిగా ఉంటే నిన్ను తట్టి లేపడానికి ఆయా సందర్భాలలో దేవుడు దేవుని పైన నువ్వు ఆధారపడినట్లుగా సమస్యను అనుమతిస్తాడు. మరి రాజైన హిజ్కియా జీవితంలో ఈ నాలుగిట్లో ఎందుకు వచ్చాడు అనేటువంటిది సందేశం తర్వాత మీకే అర్థమైపోతుంది. దేవుని బిడ్డలారా, రాజైన హిజ్కియా దేవుని మార్గంలో నడుస్తున్నాడు, దేవుని కొరకు జీవిస్తుంటున్నాడు. దేవుని కొరకు జీవిస్తూ ఉంటే దేవుని బిడ్డలారా, మొట్టమొదటిగా ఒక రాజు వచ్చాడు. ఆ రాజు విషయంలో దేవుడు కార్యం చేసి ఆ రాజు పక్షాన దేవుని యొక్క కార్యాలు చేశాడు. అంటే హిజ్కియాకు మొట్టమొదటిగా ఈ సెన్హెరీబు రాలేదు. ఎవరు వచ్చారు? వేరే రాజు వచ్చాడు. సందేశం అది కాదు కాబట్టి నేను స్కిప్ చేస్తున్నాను, so that we can adjust the time. So ఈ యొక్క అష్షూరు రాజు కాకుండా, సెన్హెరీబు కాకుండా ఇంకొక రాజు వచ్చాడు. అది 19వ అధ్యాయంలో మనం చూస్తాం. ఆ రాజు వచ్చినప్పుడు దేవుడు తప్పించాడండి. ఆ రాజు తర్వాత ఈ యొక్క అష్షూరు రాజు అయిన సెన్హెరీబు వచ్చాడు. సెన్హెరీబు వచ్చాడు. ఎలా వచ్చాడు తెలుసా? He is a very different king అండి. చాలా వ్యత్యాసమైనటువంటి రాజు, చాలా వ్యత్యాసంగా ప్రవర్తించేటువంటి రాజు. He is not a normal king. అందరు రాజులాగా యుద్ధం చేసేటువంటి రాజు కాదు. ఈ రాజు చాలా వెరైటీగా వచ్చాడండి. ఏ రకంగా వచ్చాడు తెలుసా? చూడండి, 19వ అధ్యాయం 10వ వచనాన్ని చదువుకుందాం.
యూదా రాజుకు హిజ్కియాతో ఇలాగు చెప్పుడి, యెరూషలేము అష్షూరు రాజు చేతికి అప్పగింపబడదని చెప్పి నీవు నమ్ముకొని ఉన్న నీ దేవుని చేత మోసపోకుము. అష్షూరు రాజులు సకల దేశములను బొత్తిగా నశింపజేసిన సంగతి నీకు వినబడినది కదా, నీవు మాత్రము తప్పించుకొందువా? నా పితరులు నిర్మూలము చేసిన గోజాను వారు గాని, హారాను వారు గాని, రెజెపులు గాని, తెలశ్శారులో నుండిన ఏదేనీయులు గాని తమ దేవతల సహాయం వలన తప్పించుకొనిరా? హమాతు రాజు ఏమాయను, అర్పాదు రాజు సెఫర్వయము, హేనా, ఇవ్వా అను పట్టణముల రాజులను ఏమైరి?
ఇక్కడ గమనిస్తే ఈ రాజు యుద్ధం చేయక ముందు ఏం చేస్తుంటున్నాడు తెలుసా? ఏం చేస్తున్నాడు తెలుసా? దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడింది. ఆయన కొన్ని మాటలు మాట్లాడుతుంటున్నాడు. ఏంటి ఆ మాటలు తెలుసా? 10వ వచనం, నీవు నమ్ముకొని ఉన్న నీ దేవుని చేత మోసపోకుము. ఈ రాజు అంటున్నాడు, నీవు నాతో యుద్ధం చేయకముందు ఒకటి ఆలోచన చేసుకో. నీ దేవుని నమ్ముకొని నువ్వు మోసపోకు. నీ దేవుని నమ్ముకొని మోసపోయి యుద్ధంలో ఓడిపోతావు. నీ దేవుని నమ్ముకోవద్దు. ఏమండి, రాజు ఏం చెప్పాలి? నీ చేతనైతే రా, సవాలు విసరాలి, తొడగొట్టాలి, మీసం మెలేయాలి, ఇది చేయాలి రాజు. కానీ రాజు ఇక్కడ ఈ అష్షూరు రాజు అయిన సెన్హెరీబు అంటున్నాడు, నీ దేవుని నమ్ముకొని మోసపోకు. ఆయా సమస్యలు వచ్చినప్పుడు సాతాను ఇదే తలంపును మనకు తీసుకొని వస్తాడు. ఏంటి ఆ తలంపు తెలుసా? ప్రార్థన నమ్ముకొని మోసపోద్దు, దైవ సేవకులు నమ్ముకొని మోసపోద్దు. నీ పనులు నువ్వు చేయాలి, నీవు నీ జాగ్రత్తలో నువ్వు ఉండాలి, మంచిదే. కానీ దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడింది, నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు, ఏమీ చేయలేరు. దేవునికి వేరుగా ఉండి మనం ఏమి చేయలేరు. అందుకే ఈ సెన్హెరీబు అంటున్నాడు, వద్దు వద్దు, దేవుని నమ్ముకొని మోసపోవద్దు. ఒకవేళ నీ యొక్క బంధువులు అంటున్నారేమో, దేవుని నమ్ముకొని మోసగించబడ్డావు నువ్వు, దేవుని నమ్ముకొని ఇట్లయిపోయావు నువ్వు, దేవుని పైన ఆధారపడి ఇది తెచ్చుకున్నావు నువ్వు అని ఒకవేళ నీతో నీ బంధువులు కానీ నీ స్నేహితులు కానీ లేదా నీ యొక్క తలంపులే నీతో మాట్లాడుతుంటే, ఈరోజు దేవుడు నీకు ఇచ్చే సందేశం ఏమంటే, ఏ రాజు అయితే ఈ మాట పలికాడో ఆయన వచ్చిన మార్గంలోనే తిరిగి వెళ్ళిపోతాడు. హల్లెలూయా. దేవుని నమ్ముకొని మోసపోకు. మొదటి సందేశం ఈ యొక్క సాతాను సంబంధికుడైన అష్షూరు రాజైన సెన్హెరీబు. అంటే దేవుని నమ్మితే మోసగించబడతావు, ఏదో జరుగుతుంది, ఏదో కలుగుతుంది, ఏదో పొందుకుంటావు అనే భ్రమలోకి వచ్చేస్తావు అంతే. Nothing will happen, you will be cheated. సాతాను అదే మాట్లాడుతూ ఉంటాడు. దేవుని నమ్ముకొని మోసపోకు, దేవుని నమ్ముకొని, ప్రార్థన నమ్ముకొని, బైబిల్ నమ్ముకొని, వాగ్దానాలు నమ్ముకొని మోసపోకు, నష్టపోతావు నువ్వు అనేటువంటి తలంపులు వచ్చాయా? సందేశం నీ కొరకే. రెండవదిగా ఏమంటున్నాడు చూడండి, 11వ వచనం. ఇదిగో అష్షూరు రాజులు సకల దేశములను బొత్తిగా నశింపజేసిన సంగతి నీకు వినబడినది కదా, నీవు మాత్రము తప్పించుకొందువా? ప్రాకారము గల పట్టణాలనే కాదు, సకల దేశాలు నేను బొత్తిగా పాడు చేశాను, నాశనం చేశాను. నీవెట్లా ఎస్కేప్ అవుతావు? నీ చేత ఏమవుతుంది? వాళ్ళ చేతుల్లో గల ప్రాకారాలు కలిగిన పట్టణాలు ఉంటే ప్రాకారాలు నాకు అడ్డు పడలేదు, లేదా వాళ్ళ సైన్యం నా ఎదుట తల వంచింది, వాళ్ళ ఆయుధాలు నా ఎదుట తల వంచాయి, రాజులను చిత్తు చిత్తుగా ఓడించాను, వాళ్ళే నా చేతుల్లో చిక్కి ఓడిపోయారే. ఆఫ్టర్ ఆల్ హిజ్కియా నీవెంత? నీవెంత అంటే ఎలాంటి తలంపులు వస్తాయి తెలుసా? అరే ఇలాంటి సమస్యనే కదా వాళ్ళకు వచ్చింది, అది ఇప్పుడు నాకు వచ్చింది, నా కుటుంబంలో వచ్చింది, సేమ్ థింగ్ వస్తుందేమో. ఇదే మాట చెప్తుంటున్నాడు రాజా, ఓ హిజ్కియా, దేవుని నమ్ముకొని మోసపోకు. అది మొదటిది. రెండవదిగా ఇతర రాజులు చూడు నా ఎదుట ఓడిపోయారు, నువ్వు కూడా అలాంటి రాజువే, నువ్వు కూడా ఓడిపోతావు. వాళ్ళ చేతగాంది అది నీ చేత ఏమవుతుంది? వాళ్ళకు ప్రాకారములు కలిగిన పట్టణాలు ఉన్నాయి, you don't have that. మరి నీవు నా శక్తి ఎదుట you are nothing, నువ్వు ఓడిపోతావు. మన ఎదుట ఉన్న సమస్యలు ఏ రకంగా కనపడతాయి తెలుసా? నువ్వు ఖచ్చితంగా ఓడిపోతావు. నీ జీవితంలో నువ్వు పైకి రావు, నీ జీవితంలో నువ్వు పైన ఉండవు, నీ జీవితంలో నువ్వు తక్కువ చేయబడతావు, నీ జీవితంలో ఇంతే, ఇదే రకంగా కంటిన్యూ అయిపోతుంది, ఇక్కడితోనే నీ జీవితం సమాప్తం అయిపోతుంది అనేటువంటి తలంపులు సాతాను ఈ అష్షూరు రాజైన సెన్హెరీబు ద్వారా హిజ్కియా మైండ్లోకి ఇంజెక్ట్ చేస్తున్నాడు. ఈరోజు అలాంటి తలంపులతో నింపబడి ఈరోజు వాక్యం వింటుంటే ఈ సందేశం నీ కొరకే. దేవుడు చెప్పే మాట, అలా వచ్చినటువంటి రాజు అదే మార్గాన తిరిగి వెళ్ళిపోవునుగాక. ఆమేన్. దేవుని బిడలారా, మూడవదిగా చూడండి 12వ వచనం,
నా పితరులు నిర్మూలము చేసిన గోజాను వారు గాని, హారాను వారు గాని, రెజెపులు గాని, తెలర్షారులో నుండిన ఏదోనీయులు గాని తమ దేవతల సహాయం వలన తప్పించుకొనిరా?
తమ దేవతల సహాయం వలన తప్పించుకొనిరా. దేవతల సహాయం నమ్ముకొని చాలా మంది నాతో యుద్ధానికి వచ్చారు, వాళ్ళు ఏమైనా తప్పించుకున్నారా? వాళ్ళు తప్పించుకోలేదు కదా, మరి నువ్వెలా తప్పించుకుంటావు? నీవెలా తప్పించుకుంటావు? నీ చేత ఎలా ఉంటుంది? దేవుని బిడ్డలారా, చాలా సందర్భాల్లో మనకు కనిపిస్తుంది, అవును ఇదే సమస్య గుండా నా బంధువులు వెళ్ళినప్పుడు వాళ్ళు ఏవేవో చేశారు కదా, వాళ్ళు ప్రయత్నాలన్నీ చేశారు, అన్నిట్లో వాళ్ళు ఫెయిల్ అయిపోయారు, మరి నా జీవితంలో కూడా వచ్చింది కదా, ఇదే జరుగుతుందేమో, ఇలానే ఉంటుందేమో. దేవుని బిడ్డలారా, ఈ రాజు అంటున్నాడు, వాళ్ళు దేవతలు నమ్ముకున్నారు, దేవతలు నమ్ముకున్న వాళ్ళే ఓడిపోయారు, నువ్వు దేవుని నమ్ముకుంటున్నావు. They depend on plural. వాళ్ళు అనేకమైన దేవతలు నమ్ముకున్నారు, నీకుండే ఒకే దేవుడు. ఆ దేవుని నమ్ముకుంటే ఏమవుతుంది? ఎంతో మంది దేవతలతో కాంది నీ దేవునితో ఏమవుతుంది? నమ్ముకోవద్దు. ఆయా సందర్భాల్లో మన జీవితాల్లో సమస్యలు పీక్కెళ్ళిపోయినప్పుడు అనిపిస్తుంది, దేవుని నమ్ముకోవడం ఎందుకు, దేవుని నమ్ముకోవడం ఎందుకు? దేవుని బిడ్డలారా, తమ దేవతల సహాయం వలన తప్పించుకొనలేదు, నువ్వు తప్పించుకుంటావా? చివరిదిగా 13, హామాతు రాజు ఏమయ్యను, అర్పాదు రాజును సెపర్వీయుము హేనాయువ అను పట్టణముల రాజులను ఏమయ్యిరి ఏమయ్యిరి అని ఒక పెద్ద ఉత్తరం రాసి హిజ్కియాకు పంపించాడు. దేవుని బిడ్డలారా, ఇప్పటి నుంచి ఈ సందేశాన్ని జాగ్రత్తగా వినండి. ఇలాంటి పరిస్థితుల్లో హిజ్కియా ఏం చేశాడు, హిజ్కియా ఏం చేస్తే దేవుడు ఏం చేశాడు అనేటువంటిదే ఈరోజు సందేశం. దేవుని బిడ్డలారా, హిజ్కియా ఏం చేశాడు? ఈ రాజు రాయించిన ఉత్తరాన్ని చదివాడు. ఉత్తరాన్ని చదివి భయపడిపోయాడు. అమ్మో, ఏంటి ఇలాంటి స్ట్రాంగెస్ట్ కింగ్ నాకు వ్యతిరేకంగా వచ్చాడా? ఇంత బలిష్ఠుడైనటువంటి రాజు, ఇంత విజయ పదంలో నడిచే రాజు, ఎవ్వరి ఎదుట ఓడిపోనటువంటి రాజు, అప్రతిహతంగా ముందుకెళ్ళేటువంటి రాజు, ఈ రాజు నాపైకి దండే వచ్చాడా అని ఆ ఉత్తరం చదివి ఇంకా సరెండర్ అయిపోదాం అనలేదు. బైబిల్లో వ్రాయబడింది 14వ వచనం.
హిజ్కియా దూతల చేతిలో నుండి ఆ ఉత్తరము తీసుకొని చదివి యెహోవా మందిరంలోనికి పోయి యెహోవా సన్నిధిని దాన్ని విప్పి పరచి యెహోవా సన్నిధిని ఇట్లని ప్రార్థన చేసెను.
ఈ యొక్క ఉత్తరం చదివి యెహోవా సన్నిధిని ప్రార్థన చేసిన బైబిల్లో రాయలేదు. బైబిల్ చాలా ఇంపార్టెంట్గా ఒక పదాన్ని అక్కడ వాడుతుంది. ఏంటి తెలుసా? యెహోవా మందిరములోనికి పోయి యెహోవా సన్నిధిని దాన్ని విప్పి పరచి. ఆ ఉత్తరాన్ని తీసుకొని నేరుగా దేవుని సన్నిధిలోనికి వెళ్ళాడు. దేవుని సన్నిధిలోనికి వెళ్ళి ఆ ఉత్తరాన్ని అక్కడ పరిచాడంట. పరిచి దేవుని దగ్గర ప్రార్థన చేయడం ప్రారంభించాడు. ఏ ఉత్తరములో భయం ఉందో, ఏ ఉత్తరములో ఓటమి పాలైనటువంటి రాజుల ఇన్ఫర్మేషన్ ఉందో, ఏ ఉత్తరములో ఈ రాజు యొక్క విజయం ఉందో, ఏ ఉత్తరములో ఇతని హేళన ఉందో, ఇతని అపహాస్యం ఉందో, ఇతను చెప్పిన మాటలు ఉన్నాయో, యాజ్ it is ఆ ఉత్తరాన్ని తీసుకుని వెళ్ళి దేవుని దగ్గర పెట్టేశాడండి. దేవుని దగ్గర పెట్టి బైబిల్లో వ్రాయబడింది, ఆ ఉత్తరం పెట్టలేదు, బైబిల్లో చూడండి, దాన్ని విప్పి పరిచాడు. ప్రభువా, నేను చదివాను, ఇప్పుడు నీ సన్నిధానంలో కూడా పెడుతుంటున్నా. You read this, you read this. నేను చదివితే నాకు భయం వేస్తుంది, నేను చదివితే నేను ఓటమి పాలైపోతాను, కానీ నువ్వు దీన్ని చదువు ప్రభువా. దేవుని బిడ్డలారా, ప్రార్థన అంటే ఏంటి తెలుసా?
అందుకే మన ఆంధ్ర క్రైస్తవ కీర్తనలో ఒక పాట ఉంటుందండి, ఉన్న పాటున నేను వచ్చేదను. ఉన్నట్టుగానే ఆ ఉత్తరం చదివాడు, నేరుగా దేవుని సన్నిధానంలోకి వెళ్ళిపోయాడు. ఆ ఉత్తరాన్ని పరిచాడు, పరిచి దేవుని సన్నిధానంలో ప్రార్థన చేస్తుంటున్నాడు. దేవుని బిడ్డలారా, ఎవరి దగ్గరైనా ఫీలింగ్స్ కంట్రోల్ చేసుకో, ఎవరి దగ్గరైనా ఫీలింగ్స్ కంట్రోల్ చేసుకో, కానీ దేవుని దగ్గర మాత్రం కాదు. దేవుని దగ్గర నీ హృదయాన్ని కుమ్మరించు, నీ తలంపులను కుమ్మరించు, నీ భయాన్ని కుమ్మరించు, వ్యతిరేకంగా చెబుతున్న మాటలను దేవునికి చెప్పడం ప్రారంభించు. Take it to the Lord in prayer. ప్రార్థనలో ప్రతిదీ దేవునికి చెప్పడం ప్రారంభించు. చాలా సందర్భాల్లో మరొకసారి చెప్తున్నా, ఇక్కడ మైకులో నువ్వు ప్రార్థన చేసేటప్పుడు కాదు, నువ్వు వ్యక్తిగతంగా ప్రార్థన చేసేటప్పుడు చెప్పు, వ్యక్తిగతంగా నువ్వు కుటుంబంలో ప్రార్థన చేసుకున్నప్పుడు చెప్పు, కానీ సమాజంలో మైక్ ఎదుట మాత్రం కాదు, మైక్ ఎదుట మాత్రం కాదు. ఎందుకంటే ప్రజలు కాదు వినాల్సింది, ప్రభు వినాలి. దేవుని బిడ్డలారా, హిజ్కియా చేసినటువంటి మొట్టమొదటి అంటే ఒక సవాలుకు అతని స్పందన ఏంటి, భయానికి అతని స్పందన ఏంటి, ఓటమి అంచుల్లో ఉన్నటువంటి వ్యక్తి తీసుకున్నటువంటి నిర్ణయం ఏంటిది? అందరూ ఓడిపోయారు, అందరూ అతని ప్రాకారములు కూలగొట్టినటువంటి వ్యక్తిగా మనం చూస్తుంటున్నాం. మరి ఇంత విజయపదంలో నడుస్తున్న వ్యక్తికి హిజ్కియా ఇచ్చినటువంటి మొట్టమొదటి రిప్లై ఏంటి తెలుసా? ప్రార్థనలో అన్ని విషయాలు దేవునికి చెప్పాడు. ప్రార్థనలో దాచిపెట్టే వ్యక్తి దేవుని దగ్గర నుంచి దీవెనలు పొందడు, దీవెనలు పొందడు. ఎవ్రీథింగ్ ఎవ్రీథింగ్ ప్రభువా నా జీవితంలో ఇది అని ఇన్ డీటెయిల్గా చెప్తే ఏమంటారండి దాన్ని? ఇప్పుడు మీ దగ్గరికి ఎవరన్నా వచ్చారు, వచ్చి మీకు వాళ్ళ ఇంట్లో విషయాలన్నీ చెప్పినారనుకో, దాని అర్థం ఏంటి? లేక లేక నువ్వే దొరికేవనా? ఇంట్లో విషయాలు కొన్ని దాచిపెడతారు, కొన్ని అందరికీ చెప్పారండి. అన్ని విషయాలు నీకు చెప్పారంటే దాని అర్థం ఏంటిది? వాళ్ళు నిన్ను చాలా నమ్ముతున్నారు, చాలా నమ్ముతున్నారు. ఈ మాటలన్నీ విని మాకు సహాయం చేస్తాడు. దేవుని బిడ్డలారా, 99.99% నాకు చెప్పినటువంటి ప్రార్థన మనవులు నేను రెజినా కానీ ఇంకా పిల్లలకు అసలే చెప్పను. కొన్ని చెప్పాలి, కొన్ని చెప్పకూడదు. ఒక్కరే ఒకరికి చెప్పాలని దేవునికి చెప్పండి. ఇంకో మాట చెప్తాను, మనుషులకు కూడా చెప్పొద్దు. ఎందుకు తెలుసా? నువ్వు చెప్పినవి అంటే నేను అనేటువంటిది దైవ సేవకులకు చెప్పండి, కానీ టామ్ టామ్ చేసే దైవ సేవకులకు చెప్పొద్దు. నిజమైన సేవకుడు ఎవరు తెలుసా? చెప్పిన ప్రార్థన మనం గుండెలను దాచుకునేటువంటి వ్యక్తి, దాచుకునేటువంటి వ్యక్తి. హిజ్కియా దేవుని దగ్గరికి వెళ్ళి అన్నీ చెబుతుంటున్నాడు. ఎందుకు తెలుసా? హిజ్కియా తన సైన్యాన్ని నమ్మలే, తన ప్లానింగ్ని నమ్మలే. అందరూ ఒకవేళ ఉత్తరం చెప్తే ఎవ్వరు యుద్ధానికి రారు. అందుకే దేవా, you can only understand my feelings.
దేవుని బిడ్డలారా, అందుకే ప్రార్థన, 6 రోజుల ప్రార్థన, దేవుని దగ్గర నీ హృదయాన్ని కుమ్మరించు. ఇంతవరకు నీకు ఒక టైం లేదు, ఇప్పుడు దేవుడు ఒక టైం ఇచ్చాడు. Spend time with the Lord. దేవుని దగ్గర ప్రార్థన చేయి, దేవుని దగ్గర మొరపెట్టు, దేవుని దగ్గర నీ యొక్క భావోద్వేగాలన్నీ కుమ్మరించడం ప్రారంభించు. దాచిపెట్టవద్దు, దాచిపెట్టవద్దు. దాచిపెడుతున్నావంటే, దేవుని దగ్గర ప్రార్థన చేయడానికి వెనుకడుతున్నావంటే అది పాపమైన అయి ఉండాలి. రెండవదిగా దేవుడు చేయలేడన్నటువంటి ఒక భయమైనా ఉండాలి. ఈ రెండింటిని బట్టి నువ్వు చెప్పవు దేవునికి. ఈ రెండిట్లో ఏదో ఒకటి ఉంటుంది, ఏదో ఒకటి ఉంటుంది. పాపిష్టిదైతే ఇది పాపము అయినా నా జీవితంలో జరిగించు అని చెప్పే ధైర్యం నీకు ఉండదు, లేదా దేవుని నమ్మలేకైనా పోవచ్చు నువ్వు. దేవుని బిడ్డలారా, హిజ్కియా ఏం చేశాడు? వచ్చిన ఉత్తరాన్ని చదివాడు. ఆ ఉత్తరాన్ని తీసుకొని జోబులో పెట్టుకొని దేవుని దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయాలి. ఉత్తరాన్ని పరిచాడు. నీ హృదయాన్ని దేవుని దగ్గర పరచు, హృదయాన్ని కుమ్మరిస్తూ ప్రార్థన చేయి, కుమ్మరిస్తూ ప్రార్థన చేయి. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యంలో తన ఎదుట ఉన్న శత్రువు వచ్చిన దారిలో వెళ్ళాలంటే హిజ్కియా చేసినటువంటి పని యాజ్ it ఈస్గా తన ప్రేయర్ పాయింట్స్ అన్ని దేవునికి చెప్పడం ప్రారంభించాడు. అన్నిటినీ దేవునికి చెప్పడం ప్రారంభించాడు. ఈ రోజు నుంచి let our prayer style be changed. When you are praying all alone, నువ్వు ఒంటరిగా ప్రార్థన చేస్తున్నప్పుడు నీ ఇంటిలో ఎవరు లేరా, that is a right time to cry out in the presence of the Lord. దేవుని సన్నిధిలో మొరపెట్టు, అన్నిటినీ కూలంకషంగా దేవునికి చెప్పు. ఇది వీళ్ళు ఇట్లన్నారు ప్రభా, ఇది జరిగింది ప్రభా, ఇక్కడ మోసపోయాను ప్రభా, ఏమేమి నీ హృదయంలో ఉన్నాయో ఎవ్వరికి షేర్ చేసుకోలేవో అలా ప్రార్థన చేసి చూడండి. నీ జీవితంలో ఎక్కడ లేని సమాధానం, నీ హృదయం తేలికగా మారిపోతుంది. ప్రార్థనలు కూడా చాలా మంది డీసెంట్గా ఉంటారు. ఎందుకు తెలుసా? వాళ్ళ ప్రార్థనలు దేవుని కూడా చెప్పరు, మళ్ళీ ఎవరు చెప్తారో? అందుకే వాళ్ళు ఎప్పుడు సమస్యలోనే ఉంటారు. హిజ్కియా ఆ రాజు వస్తుండగానే ఆ రాజు ఉత్తరాన్ని దేవుని దగ్గరికి తీసుకొని వెళ్ళాడు. ఈరోజు ఒక ప్రశ్న అడుగుతుంటున్నా, హిజ్కియా లాగా నీ హృదయములో ఉన్న బాధ అంతటిని, నీ శత్రువులు చెప్పిన మాటలన్నింటినీ దేవుని ఎదుట పరిచినటువంటి అనుభవం నీకు ఏ రోజైనా ఉందా? ఏ రోజైనా ఉందా? అది లేదు కాబట్టి, అది లేదు కాబట్టి ఈ రోజు నీతో మాట్లాడుతున్నాడు దేవుడు. Don't hide anything from the Lord. దేవుని దగ్గర ఏది దాచిపెట్టుకోవద్దు. కాబట్టి దేవుని సన్నిధానంలో ప్రార్థన చేద్దాం. నీ ఎదుట ఉన్నటువంటి సెన్హెరీబు ఎవరో నీకు తెలుసు. అది ఒక వ్యాధి కావచ్చు, అది ఒక ఇబ్బంది కావచ్చు, అది ఒక కోర్టు కేసు కావచ్చు, అది ఉద్యోగ సమస్య కావచ్చు, లేకపోతే దీవెన లేని పరిస్థితులు కావచ్చు. What ever it is, దేవుడు మాట్లాడుతుంటున్నాడు. ఆయనకు అసాధ్యమైనది ఏది లేదు. దేవుని సన్నిధానంలో నీవు నీ ప్రార్థనలు చెప్పగలిగితే, నీ హృదయాన్ని కుమ్మరించగలిగితే, తన జీవితంలో చేసిన ఒకటే ఒక పని ఏంటి తెలుసా? తన ప్రార్థన స్థలంలో సెన్హెరీబు రాసిన ఉత్తరాన్ని పరిచాడు. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, you are not doing that. ఈ రోజు నుంచి ఆ ప్రార్థన మనం చేయుదుము గాక. అందరం కూడా ప్రార్థన ముందు దేవుని అడుగుదాం, ప్రభువా, ఇన్ని రోజులు నా బలం పైన, నా తలాంతు పైన, నాకున్నటువంటి వాటిపైన నేను ఆధారపడ్డాను. I was defeated, I was defeated. దేవా నన్ను క్షమించు. ఇప్పుడు నీ వైపు చూస్తుండగా సహాయం చేయండి. హల్లెలూయా. గొప్ప దేవుడు ఈరోజు మనతో మాట్లాడిన మాట, శత్రువు ఏ దారిన వచ్చాడో అదే దారిన పట్టణంలోనికి రాక తాను వచ్చిన మార్గమునే అతడు తిరిగి పోవును, తిరిగి పోవును. నీ జీవితంలోనికి వచ్చిన శత్రువులు వెనుకకు మళ్ళీ రోజు ఈ రోజు నుంచే దేవుడు ప్రారంభించబోతున్నాడు. నమ్మిన వారు ఆమేనంటాం. అందరం మనం ప్రార్థన చేద్దాం. ప్రభా, హిజ్కియా ప్రార్థన విని అతని పక్షాన యుద్ధమాడి అతని శత్రువులను అతని ఎదుట ఒకరిపైన ఒకరు చంపుకునేటట్లు చేసి వెనుకకు పంపిన దేవుడవు నీవే. ఈరోజు ఆ మాట నాకు కూడా సెలవిచ్చావు, నేను నమ్ముతున్నాను ప్రభా. ఇప్పుడు ప్రార్థన చేస్తున్నాను, నా పక్షాన యుద్ధం ఆడండి. ప్రతి ఒక్కరు దేవుని వైపు చూద్దాం. ప్రతి కన్ను మూయబడాలి, ప్రతి నోరు దేవునితో మాట్లాడాలి. నీ ఇంటిలో ఉన్న యుద్ధాల విషయం, నీ బిడ్డల మధ్య ఉన్న యుద్ధాల విషయం, నీ ఆస్తిపాస్తుల విషయాల్లో ఉన్నటువంటి పోరాటాలు, లేదా నీ యొక్క జీవితాల్లో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితుల పోరాటాల్లో దేవుని వైపు చూద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభువా, నువ్వు ఉన్నావు నాయనా, నీ శక్తి చాలు ప్రభువా, నీ సన్నిధి చాలు, నేను నమ్ముతున్నాను. సాతాను సంబంధమైన వ్యక్తులు ఏం చెప్పినా మాటలు నేను నమ్మను ప్రభా, నేను నమ్మను ప్రభా, నేను నమ్మను ప్రభా, నేను నమ్మను. నా జీవితంలో నీ కార్యములే నేను చూడబోతున్నాను, నీ ఆశీర్వాదాలు నేను చూడబోతున్నాను, నీ దీవెనలే నేను చూడబోతున్నాను అని దేవుని దగ్గర ప్రార్థన చేద్దాం. ప్రార్థించాలి, అందరూ ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. గొప్ప దేవుడు మన మధ్య ఉన్నాడు, శక్తి కలిగిన దేవుడు మన మధ్య ఉన్నాడు. ఆయన మనల్ని చూస్తూ ఉన్నాడు. తనకు నిజముగా మొరపెట్టు వారందరి ఎడల కృప చూపుటకు ఐశ్వర్యవంతుడైన దేవాని మాట ప్రకారం తండ్రి తాను వచ్చిన మార్గమునే అతడు తిరిగి పోవును.
హల్లెలూయా, హల్లెలూయా. ఆమేన్ లార్డ్.
వెళ్ళగొట్టిన ప్రతి ఒక్క శత్రువును బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ, మా ప్రార్థనలకు జవాబులు ఇచ్చినందుకు వందనాలు చెల్లిస్తూ, యేసు నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి.
ఆమేన్ లార్డ్. అవును ప్రభా. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన 8 గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన 10 గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం 7 గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి 2 ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.